హాయ్ అండి, అందరికీ నమస్కారం. చెక్క గానుగ నూనె పట్టించిన తర్వాత అండి, ఈ నూనెని ఒక 3-4 డేస్ కదలకుండా అదే క్యాన్లో పెట్టేయాలండి. పెట్టడం వల్ల ఏమవుతుందంటే, ఫస్ట్ పట్టేటప్పుడు తెల్ల తెల్లగా ఆ పొడిలాగా వచ్చింది ఉంటుంది కదా, అదంతా కింద పేరుకుంటుందండి. అప్పుడు నూనె పైనుండి మనం సపరేట్ చేసుకోవచ్చు. చూడండి, ఆ నూనె కలర్ కూడా మనం ఏదైతే రిఫైన్డ్ ఆయిల్ కానీ ఏస్ బ్రాండ్ అని పల్లి నూనెలు అవి కొంటూ ఉంటాం కదా, దాని కలర్కి మనం ఒరిజినల్గా గింజలతో మనం వేసి పట్టించుకున్న నూనె కలర్కి చాలా తేడా ఉంటుందండి. ఇది చిక్కగా కలర్ కూడా కొంచెం ఎల్లోయిష్గా ఆవపిండి ఉంటుంది చూసారా, అలాంటి డార్క్నెస్లో ఉంటుంది. దీంట్లో ఆ పై తీసుకున్న తర్వాత కింద ఒక తేటగా ఒక లేయర్గా ఫామ్ అవుతుంది. ఏదైతే మొదట్లో కొంచెము పిండిలాగా గింజలో నుండి వచ్చిందో అదంతా కింద పేరుకుంటుందండి. దాన్ని సపరేట్ చేసేసుకొని మనం నూనెను వాడుకోవచ్చు. 2-3 డేస్ అలా పెట్టేస్తే కదలకుండా అది కింద ఉంటుంది. దీన్ని కూడా మనం వేస్ట్ చేసేది ఏం లేదండి, దీన్ని కూడా మనం వాడుకోవచ్చు. ఎలా దీన్ని వాడతామో నేను నెక్స్ట్ వీడియోలో తప్పకుండా చేసి చూపిస్తాను. ఇదండి ప్రాసెస్. పట్టిన వెంటనే వాడకుండా 2-3 డేస్ తర్వాత ఇలా.